Express seven news కి స్వాగతం. ఈ రోజు వార్తలు. నీటి సరఫరా ట్యాంకర్లపై జీపీఎస్ నిఘా. నీటి సరఫరాలో పారదర్శకత కోసం ఆర్వో డా జె అరుణ చర్యలు. చిత్తూరు నగర పాలక సంస్థ పరిధిలో ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా వ్యవస్థను క్రమబద్ధీకరించడం, పారదర్శకత కోసం నగర ఆర్వో డా జె అరుణ గట్టి చర్యలు చేపట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నీటి సరఫరాపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఇందులో భాగంగా నగరపాలక నీటి ట్యాంకర్లు, అద్దె ట్యాంకర్లు వాటికి నిర్దేశించిన మార్గాల్లో ఖచ్చితంగా నీటి సరఫరా చేశాయా లేవా అని పర్యవేక్షించడం కోసం జీపీఎస్ నిఘా ఏర్పాటు చేశారు. వేసవి నేపథ్యంలో చివరన ఉన్నవారికి నీటి సరఫరా చేయడం, నీటి సరఫరా ట్యాంకరును ప్రతి నిమిషం పర్యవేక్షించడం ద్వారా అందరికీ నీరు అందించడమే లక్ష్యంగా ట్రాకింగ్ వ్యవస్థను తీర్చిదిద్దుతున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం ద్వారా నిర్దేశించిన టాంకర్ నిర్దేశించిన ప్రాంతానికి వెళ్లిందా లేదా, ఎన్ని ట్రిప్పులు వెళ్లాయి అనే విషయాలను పక్కాగా పర్యవేక్షించనున్నారు. మున్సిపల్ ట్యాంకర్లకు, అద్దె ట్యాంకర్లకు జీపీఎస్ ట్రాకింగ్ అమర్చడం గత కొన్నాళ్లలో ఇదే మొదటిసారి. నగరపాలక సంస్థ పరిధిలో నీటి సరఫరా చేసే అద్దె ట్యాంకర్లు, నగరపాలక ట్యాంకర్లకు జీపీఎస్ ట్రాకర్లను బిగించారు. గురువారం నగరపాలక వాహనాలు షెడ్డులో ట్యాంకర్లకు జీపీఎస్ ట్రాకర్ల బిగింపు ప్రక్రియను కమిషనర్ డాక్టర్ జె అరుణ పరిశీలించారు. జీపీఎస్ ట్రాకింగ్ యంత్రాల బిగింపు, వాటి పనితీరును పరిశీలించారు. జీపీఎస్ ట్రాకింగ్ వ్యవస్థను పక్కాగా పర్యవేక్షించాలని, ఇందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని కమిషనర్ ఇంజనీరింగ్ విభాగం అధికారులను ఆదేశించారు. ఇదే తరహాలో నగరపాలక పరిధిలో చెత్త తరలించే వాహనాలకు త్వరలో జీపీఎస్ ట్రాకింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లు కమిషనర్ వివరించారు. కార్యక్రమంలో M E Gomathi, D Venkata Prasad, A E Lokesh పాల్గొన్నారు.
ఒక ఇద్దరిని ఇద్దరిని ట్రైన్ చేయి ట్రైన్ చేసేసి so that they will continuously watch, track, explain them
There there will be uh, username password. Uh, okay.
by the user name and password.
Okay.
Make them learn also, like how to see and everything.
Okay. Okay.